ప్రపంచవ్యాప్తంగా ఎన్నో దేశాలు వ్యభిచారాన్ని బ్యాన్ చేస్తే ఒక దేశంలో మాత్రం చిన్నా పెద్ద తేడా లేకుండా గవర్నమెంట్ని కూడా పట్టించుకోకుండా విచ్చలవిడిగా వ్యభిచారం జరుగుతోంది. అందుకే ఇక్కడి వారిలో ట్వంటీ పర్సెంట్ మంది ప్రజలు హెచ్ఐవి వ్యాధితో బాధపడుతున్నారు. అలాగే ఇది ప్రపంచంలోనే అత్యంత పురాతనమైన దేశాల్లో ఒకటైన ఈ దేశం అందరికీ కాఫీని పరిచయం చేసి యూరప్తో యుద్ధం చేసి గెలిచి ఇప్పుడు దారుణమైన స్థితిలో ఉండి అత్యంత పేద దేశాల్లో ఒకటిగా మారింది. అన్ని దేశాలకి సంవత్సరానికి పన్నెండు నెలలుంటే ఈ దేశంలో మాత్రం పదమూడు నెలలుంటాయి. అయితే అసలు ఏంటి ఈ దేశం, అది ఎక్కడుంది, వ్యభిచారం కోసమే ఇక్కడికి టూరిస్టులు వస్తున్నారా, ఇక్కడి మగాళ్ళు పెళ్లి కోసం ఎద్దులతో నగ్నంగా ఏం చేస్తారు అనే విషయాల్ని ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే ఆ దేశం ఏదో కూడా మీకు తెలిస్తే కామెంట్ చేయండి. హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మనం చెప్పుకోబోయేది ప్రపంచంలోనే అత్యంత పురాతనమైన దేశాల్లో ఒకటైన Ethiopia గురించి. Ethiopia దేశం యొక్క అఫీషియల్ నేమ్ వచ్చేసి Federal Democratic Republic of Ethiopia. ఇది ఏ దిక్కున కూడా సముద్రం లేకుండా పూర్తిగా ల్యాండ్తోనే నిండి ఉన్న దేశం. ఇక ఈ Ethiopia దేశం యొక్క వైశాల్యం పదకొండు లక్షల చదరపు కిలోమీటర్లు కాగా ఇది ఎరిత్రియా, సుడాన్, కెన్యా, సోమాలియా దేశాలతో తన సరిహద్దుని పంచుకుంటుంది. Ethiopia రాజధాని పేరు అడీ సబా కాగా దీని అర్థం వీళ్ళ భాషలో తెల్లని కొవ్వు అని సూచిస్తుంది. ఈ Ethiopia యొక్క కరెన్సీని ఇథియోపియన్ బీర్ అంటారు. ఇక్కడి ఒక్క ఇథియోపియన్ బీర్ మన ఇండియన్ కరెన్సీలో దాదాపు అరవై రెండు పైసలతో సమానం. ఈ దేశంలో మొత్తం పదమూడు కోట్ల ఇరవై లక్షల మంది జనాభాను ఉన్నారు. అత్యధిక జనాభా కలిగిన దేశాల లిస్టులో Ethiopia పన్నెండో స్థానంలో నిలిచింది. ఇక ఇక్కడున్న జనాభాలో ఎక్కువ మంది క్రిస్టియానిటీని ఫాలో అవుతూ ఉండగా దాని తర్వాత చాలా మంది ఇస్లాం మతాన్ని ఫాలో అవుతున్నారు. ఇక ఈ దేశంలో ఎనభై రకాల జాతుల ప్రజలు జీవిస్తూ ఉండగా రోమో, అమానా, సోమాలి వంటి జాతులు ఇక్కడ ప్రధానమైనవి. ఈ దేశపు అఫీషియల్ లాంగ్వేజ్ అహంకరిక్ కాగా ఇదే కాకుండా ఇక్కడ మరో ఎనభై భాషలు వాడుకలో ఉన్నాయి. ఇక ఈ దేశం అత్యంత పురాతనమైనది అని ఎందుకంటూ ఉంటారంటే తొమ్మిది వందల ఎనభై బీసీల్లో కూడా ఈ దేశపు ప్రస్తావన ఉంది అని చరిత్రకారులు గుర్తించారు. అలాగే జనావాసాలు ఏర్పాటు చేసుకున్న మొట్టమొదటి మనుషులు కూడా మొట్టమొదట ఈ ఇథియోపియాలోనే జీవించారని చరిత్ర చెబుతోంది. ఇక ఈ దేశంలో వ్యభిచారం అనేది రెండు వేల ఐదు తర్వాత పూర్తిగా లీగల్ అయిపోయింది. దాంతో ఈ దేశం విచ్చలవిడిగి వ్యభిచారానికి ఒక అడ్డాగా మారింది. ఇక ఇక్కడికి వచ్చే టూరిస్టులు కూడా ఈ పని కోసమే స్పెషల్ గా ఇథియోపియాకి వస్తున్నారు. ఇక ఈ దేశం చాలా పేద దేశం కావడంతో ఇక్కడి అమ్మాయిలు స్కూల్ కి వెళ్లాల్సిన వయసులోనే డబ్బుల కోసం వ్యభిచారంలోకి దిగుతున్నారు. ఈ కారణంగానే ఈ దేశంలో హెచ్ఐవి ఎయిడ్స్ వ్యాధి ఎంతో మందికి సోకి దాదాపు అక్కడి ఇరవై శాతం ప్రజలు ఈ వ్యాధితో బాధపడుతున్నారు. ఇదే కాదు, ఇక్కడి ఆర్థిక పరిస్థితి, వారి జీవన విధానం కారణంగా అక్కడి ప్రజలు ప్రపంచంలోనే అతి తక్కువ జీవిత కాలాన్ని కలిగి ఉన్నారు. అక్కడి మహిళలు దాదాపు యాభై సంవత్సరాలు, మగవాళ్ళు నలభై ఎనిమిది సంవత్సరాల వరకు మాత్రమే జీవిస్తున్నారని ఒక నివేదిక పేర్కొంది. ఇక ఈ దేశంలోని కొన్ని జాతుల ప్రజలు కవల పిల్లలు పుట్టడాన్ని తమకి, తమ కుటుంబానికి దురదృష్టంగా భావిస్తారు. ఎందుకంటే ఎవరైనా శపించటం వల్ల, దుష్టశక్తుల వల్ల మాత్రమే కవల పిల్లలు పుడతారని అక్కడి వాళ్ళ నమ్మకం. ప్రపంచ దేశాల్లో లాగానే ఈ దేశంలో కూడా బాల్య వివాహాలు చట్టవిరుద్ధం. కానీ ఇక్కడి ప్రజలు అవేమీ పట్టించుకోకుండా ఆడపిల్లలకు పద్దెనిమిది సంవత్సరాలు రాకముందే పెళ్లిళ్లు చేసేస్తున్నారు. ఇలా ఇక్కడి దాదాపు యాభై శాతం మంది ఆడపిల్లలకి పెళ్లిళ్లు జరుగుతూ ఉండగా ప్రతి ఐదుగురు అమ్మాయిల్లో ఒకరు కేవలం తమ పద్నాలుగేళ్ల వయసులోనే పెళ్లిళ్లు చేసుకుంటున్నారు. ఇక ఈ దేశం చాలా పేదరికంలో ఉండడం వల్ల ఇక్కడి ప్రజలు రోజు తక్కువే ఆహారం తింటున్నారు. ఇక ఒక సర్వే ప్రకారం Ethiopia దేశ ప్రజలు రోజుకి కేవలం పద్దెనిమిది వందల యాభై క్యాలరీల ఆహారం మాత్రమే తీసుకుంటూ ఉండగా ప్రపంచంలోని తక్కువ క్యాలరీల ఆహారంలో చరిత్రలో గోల్డ్ మెడల్ సాధించిన మొదటి నల్లజాతి ఆఫ్రికన్ ఈ దేశానికి చెందినవాడే. ఈ Ethiopia కి చెందిన అబేబీ బికీలా వ్యక్తి పంతొమ్మిది వందల అరవైలో జరిగిన ఒలింపిక్ గేమ్స్ లో పాల్గొని రన్నింగ్ లో గోల్డ్ మెడల్ సాధించాడు. ఇక ఆ తర్వాత మళ్ళీ టోక్యోలో జరిగిన ఒలింపిక్ గేమ్స్ లో కూడా పాల్గొని మళ్ళీ ఇంకో గోల్డ్ మెడల్ సాధించాడు. అలా రెండు సార్లు గోల్డ్ మెడల్ సాధించిన మొట్టమొదటి వ్యక్తిగా అతను ప్రపంచ రికార్డు సృష్టించాడు. ఇక ప్రపంచవ్యాప్తంగా ఎంతో మందికి ఇష్టమైన కాఫీని కూడా మొట్టమొదట ఇక్కడే కనిపెట్టారు. ఒకరోజు అక్కడి మేకల కాపరి మేకల్ని కాస్తూ ఉండగా అతనికి మొదటిసారి కాఫీ గింజలు కనపడ్డాయి. దాంతో అతడు వాటిని కాసేపు నీళ్ళల్లో నానబెట్టగా నీళ్లు రంగు మారడం, ఆ వాసన కూడా చాలా డిఫరెంట్ గా ఉండడంతో ఆ కాఫీ గింజల్ని అతను తన ఇంటికి తీసుకెళ్లి వాటిని పొడిలా చేసి నీళ్ళల్లో కలుపుకొని తాగడం స్టార్ట్ చేశాడు. అలా ఆ దేశంలో మొదటిసారి కాఫీ పౌడర్ కనుబడగా Ethiopia అప్పటి నుండి కాఫీ గింజల్ని ప్రపంచ దేశాలకి ఎగుమతి చేస్తోంది. ఇప్పుడు ప్రపంచంలోని ఎంతో మంది ఈ కాఫీకి ఎడిక్ట్ అయిపోయారు. ఇక అమెరికాలో అయితే ప్రతి ఐదుగురిలో నలుగురు ఖచ్చితంగా రోజులో ఒక్కసారైనా కాఫీని తాగుతారు. అందుకే Ethiopia ఈ కాఫీ ఎగుమతుల్లో అందరికన్నా అగ్రస్థానంలో ఉంది. పెట్రోలియం తర్వాత కాఫీనే ప్రపంచంలో అత్యంత విలువైన ఎగుమతి కాగా దీని మీదే ఆధారపడి దాదాపు పది కోట్ల మంది ప్రజలు తమ జీవితాన్ని సాగిస్తున్నారు. ఇంత చేస్తున్నా కూడా ఇక్కడి ప్రజల్లో సగం మంది రోజుకి వంద రూపాయలు కూడా సంపాదించలేకపోవడంతో ప్రస్తుతం ఈ Ethiopia దేశం ప్రపంచంలోనే ఐదవ పేద దేశంగా మారిపోయింది. ఇవన్నీ పక్కన పెట్టేస్తే ఈ దేశంలో ఉక్లేబులా జంపింగ్ ఆఫ్ the bulls అనే ఒక సాంప్రదాయ వేడుకని ఇక్కడి ప్రజలు చాలా ఘనంగా జరుపుకుంటారు. ఇక ఈ వేడుకలో ఎక్కువగా కుర్రాళ్లే పాల్గొంటారు. వీళ్ళంతా ఆ వేడుకలో ఏర్పాటు చేసిన ముప్పై ఎద్దులని బట్టలు లేకుండా నగ్నంగా దాటాలి. అలా చేసిన వాళ్ళనే ఆ దేశస్థులు మగాళ్ళుగా గుర్తించి వాళ్ళు పెళ్లికి అర్హులు అని డిసైడ్ చేస్తారు. ఇక ఒకవేళ ఎవరైనా ఆ ఎద్దులని దాటలేకపోతే ఆ కుర్రాడిని అక్కడి అమ్మాయిలు కొరడాలతో కొడుతూ ఆట పట్టిస్తూ ఉంటారు. ఈ Ethiopia దేశపు ప్రజల ఆహారపు అలవాట్ల విషయానికొస్తే పెళ్లిళ్లు, పండుగల టైంలో ఇక్కడ వాళ్ళు ఎక్కువగా పచ్చి మాంసాన్ని తినడానికి ఇష్టపడతారు. పచ్చి మాంసాన్ని ఇక్కడ ప్రజలు చాలా రుచికరమైన వంటగా భావిస్తారు. ఇక Ethiopia దేశంలో ప్రపంచంలో ఏ దేశంలో లేనంత మంది అనాథ పిల్లలు ఉన్నారు. ఇక ఈ దేశపు జెండా ఆకుపచ్చ, ఎరుపు రంగులను కలిగి ఉండి కొన్ని ఆఫ్రికన్ దేశాల యొక్క జెండాలని పోలి ఉంటుంది. ఇక ఇక్కడి రాజులు రాణుల్లో పంతొమ్మిది వందల పదహారు నుండి పంతొమ్మిది వందల ముప్పై వరకు Ethiopia ని పరిపాలించిన Ethiopia రాణి బేబీ డిటో అక్కడ చాలా ఫేమస్. ఈమె నాయకత్వంలోనే Ethiopia యూరప్ వంటి పవర్ఫుల్ ఆర్మీని ఓడించింది. అలా అంత పెద్ద దేశాన్ని ఓడించిన ఆఫ్రికన్ దేశం Ethiopia అప్పట్లో ప్రపంచవ్యాప్తంగా పేరు సంపాదించింది. ఈ దేశం ఇస్లాం మతాన్ని అంగీకరించిన మొదటి దేశం కాగా ఇస్లాం మత ప్రచారకుడు మహమ్మద్ ప్రవక్త మరియు అతని కుటుంబ సభ్యులు అన్య మతాల వారిచే హింసించబడినప్పుడు Ethiopia దేశస్థులే వారికి రక్షణ కల్పించారు. అందుకే ఈ రోజుకి ఈ దేశంలో ముప్పై శాతం ప్రజలు ఇస్లాం మతాన్ని ఆచరిస్తున్నారు. ఇక Ethiopia ప్రజల్లోని ఒక విశేషం ఏంటంటే ఇక్కడ కొన్ని తెగలకి చెందిన ఆడవాళ్లు తమ కింది పెదవులతో ఒక పెద్ద గుండ్రని చెక్కన్ లాంటి దాన్ని ఒక ఆభరణం లాగా ఉంచుకుంటారు. ఇలా ఉండడాన్ని వాళ్ళు చాలా అందంగా భావిస్తారు. ఆఫ్రికా ఖండంలో ఉన్న డెబ్బై శాతం పర్వతాలన్నీ Ethiopia లోనే ఉండగా అందరూ ఈ దేశాన్ని the roof of Africa అని పిలుస్తూ ఉంటారు. ఇక ఇక్కడి టూరిస్ట్ స్పాట్ గురించి చెప్పుకున్నట్లయితే ఇక్కడ డానికల్ డిప్రెషన్ అనే ఒక ప్రాంతం ఉంటది. ఇది ముద్ర మట్టానికి దాదాపు మూడు వందల ఎనభై అడుగుల కిందున్న ఒక లావా సరస్సు. ఇదే ప్రపంచంలో ఉన్న ఏకైక లావా సరస్సు కాగా ఈ ప్రాంతం భూమి మీద ఉన్న అత్యంత వేడి ప్రాంతంగా కూడా నమోదవుతూ ఉంటుంది. ఇక పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో ఇక్కడి గ్రేట్ రిఫ్ట్ వ్యాలీలో మూడు మిలియన్ల సంవత్సరాల క్రితం బతికిన లోసా అనే మానవ శిలాజాలం కూడా బయటపడింది. ఈ గ్రేట్ రిఫ్ట్ వ్యాలీ Ethiopia కి ఈశాన్యం నుండి దక్షిణానికి కదులుతూ ఉంటది. దీనిని మనం స్పేస్ లో ఉండి కూడా అబ్జర్వ్ చేయొచ్చు. ఈ దేశంలో ఉన్న మరో విచిత్రం ఏంటంటే ప్రపంచమంతా న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ ని జనవరి ఒకటిన జరుపుకుంటే ఇథియోపియన్ ప్రజలు మాత్రం సెప్టెంబర్ పదకొండున జరుపుకుంటారు. సో చూసారు కదా ఫ్రెండ్స్, ఇవే Ethiopia దేశం గురించి కొన్ని ఇంట్రెస్టింగ్ విషయాలు. మీలో ఎంతమంది Ethiopia దేశంని చూశారు లేదా వెళ్ళాలనుకుంటున్నారో కింద కామెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video.